సుదీర్ఘ ప్రయాణంలో పార్టీ విధి విధానాలను, భావాజాలాన్ని, ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో భాగస్వాములు అయినందుకు, మీ విలువైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ధన్యవాదాలు. ఎన్నో ఆటుపోట్లు ఎదురైనప్పటికీ సమాజంలో మార్పు తీసుకురావాలనే నా సంకల్పాన్ని మీ చేయూత మరింత బలాన్నిచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించడం, ప్రభుత్వంలో భాగస్వామ్యం అవడం మన ఆకాంక్షించిన మార్పు దిశగా ఒక చరిత్రాత్మక ముందడుగు. ఈ రోజున జనసేన పార్టీ కేంద్ర ఎన్నికల సంఘం వద్ద గుర్తింపు పొంది రాజకీయ పార్టీగా అవతరించిన అంటే గత పదేళ్ళ కాలంలో మీరు చూపించిన పోరాట పటిమ, నిబద్ధత, సమాజంలో మార్పు తీసుకురావాలని మీ సంకల్పం కారణం. జనసేన పార్టీ క్రియాశీలక సైనిక జన సైనికుడిగా ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఆవక్ష ఆవశ్యకతను బాధ్యతపై మీ ఉంది. పార్టీ కోసం మీ విలువైన సమయం కేటాయిస్తూ పార్టీ సిద్ధాంతాల కోసం నిలబడుతున్న మీ రక్షణ రక్షణ కల్పించే బాధ్యత పార్టీకి ఉందని అనేది నేను బలంగా నమ్ముతున్నాను.
నేమ్స్ రే నేమ్స్.
అందుకే మీరు తీసుకున్న క్రియాశీల సభ్యత్వంతో పాటు మీ కుటుంబానికి భరోసా కల్పించే కల్పించాలి. ఐదు లక్షల ప్రమా ప్రమాద జీవిత బీమా, యాభై వేలు ప్రథమ బీమా అందించడం జరుగుతుంది. ఇది అనుకోని ప్రమాదాల సమయంలో మీ కుటుంబ సభ్యులకు ఆసరాగా ఉంటుంది. నేను అమితంగా అభిమానించే మీ క్షేమంగా ఉంటూ పార్టీ బలోపేతం కోసం మరింత నిబద్ధతతో, క్రమశిక్ష క్రమశిక్షణతో వ్యవహరిస్తారని ఆకాంక్షిస్తూ పిఠాపురంలో జరిగిన జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం జనకేతనం సభను ఘనంగా ఘన విజయం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నానని ఇది మన సారు లేఖ పంపించారు.